అజ్ఫాన్ డేట్స్ అండ్ నట్స్ అని చాక్లెట్స్ షోరూమ్ ఉందన్నమాట. భలే ఉంటుంది ఇది. అబ్బా, ఈ చాక్లెట్స్ తింటే మన వయసుని మనం మర్చిపోతాము. నేను పెద్దోడిని అయిపోతా, మా డాడీ చిన్నోడైపోతాడు, మా తాతయ్య ఇంకా చిన్నోడైపోతాడు. అంత బాగుంటాయి ఈ చాక్లెట్స్. అసలుకి టైమే తెలీదు, నవ్వుతా ఉంటాం మేకలు నవ్వున్నట్టు, అంత బాగుంటాయి అన్నమాట ఈ చాక్లెట్స్.
ఏమేమి తీసుకున్నావు మాయా?
చూసారా ఎంత బాగున్నాయో.
ఇదిగో, ఇవన్నీ ఒక కేజీ తీసుకున్నా.
అందరికీ హ్యాపీ
ఉమ్,
చికెన్ రేటు పడిపోతుంది.
మదర్స్ డే,
ఉమ్.
ఒక హాఫ్ కేజీ తీసుకున్నా.
మా అమ్మకు కూడా. Welcome to VALLAMS Kitchen King channel.
ఏది?
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదిగో చాక్లెట్స్ చూద్దామా? అబ్బా ఎంత బాగున్నాయి ఈ చాక్లెట్స్. అబ్బాబ్బా, ఇక్కడ చూడు, బాదం హల్వా, హల్వా హల్వా, ఇంకా చాక్లెట్స్. ఇక్కడ చూడండి, అబ్బా ఎంత బాగున్నాయో. నేనైతే ఇప్పుడే తినేస్తా, నాకు అంత బాగా నచ్చేసి. ఎన్నో చాలా చాలా రకాల. అబ్బా లడ్డు కావాలా నాయనా? నీకు లడ్డు కావాలా? నాకైతే లడ్డు కావాలి, నేను తినేస్తా, అమ్మ అమ్మని తినేస్తా. అబ్బా ఎన్ని రకాల చాక్లెట్స్, ఎంత బాగున్నాయో కదా.
తలకాయ ఏనా కాయ ఏందైతే ఇదిగో
మీకు నచ్చాయా ఫ్రెండ్స్? నాకైతే ఎంతో బాగా నచ్చాయి. మీకు కానీ మీరు కానీ పాండీకి వస్తే మాత్రం ఇవి ఖచ్చితంగా తినండి, ఎంతో బాగుంటాయి. మేము అన్నీ టేస్ట్ చేసాం, చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం. పాండీకి వచ్చినప్పుడల్లా ఇవి కొనుక్కొని వెళ్తూ ఉంటాం మేము. మరీ ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవులేండి, కేజీలు లెక్కనిస్తారు, భలే ఉంటాయి. అబ్బా అబ్బాబ్బాబ్బా ఇక్కడ చూడండి, అబ్బా అబ్బాబ్బాబ్బా ఇక్కడ చూసారు వీళ్ళు సేల్స్ బాయ్స్ గర్ల్స్ అంతా మనకు సర్వ్ చేసిస్తారు. ఈ జ్యూసుల గురించి నాకేం తెలీదు, మీరు నన్ను అడగబాకండి, నేను మిమ్మల్ని అడగను. నాకేం తెలియదు. అయితే భలే ఉన్నాయి అయితే చూసేదానికి, నాకేం తెలియదు అయ్యా, మీరు చూసుకోండి.
చూడు.
ఇదిగో డేట్స్ ఉన్నాయి కదా, ఇవి వేరే వేరే దేశాల నుంచి ఇక్కడికి వస్తాయంట. ఇదిగో ఇవి మా తాతయ్య కోసం మేము తీసుకుంటున్నాం. భలే కాస్ట్ ఉంటాయి, భలే ఉంటాయంట, ఆరోగ్యానికి మంచిదంట, హెల్త్కి. మీరు కూడా తినండి. ఇదిగో వాల్నట్స్ అన్నీ ఉన్నాయి చూడండి, భలే ఉంటాయి.
ఇదేంది మా ఇది?
ఇవి కూడా తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి.
ఉమ్, ఉమ్.
నాకు చాలా ఇష్టము. నేను టీవీ చూస్తా, మమ్మల్ని తినేస్తాను. ఇదిగో పిస్తా ఉంది, బాదం ఉంది.
వద్దు మాయ.
తర్వాత ఖర్జూరం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. చూసుకోండి భలే ఉన్నాయి. అమ్మో ఎన్ని రకాల జ్యూసులు ఉన్నాయి చూడండి. మనకు తెలిసి థమ్స్అప్ స్ప్రైట్ ఇయ్యే కదా. ఇక్కడ చూడండి, వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో. అమ్మో ఎన్ని రకాలు, ఏది తాగాలో ఏది తాగకూడదో నాకు ఏం అర్థం కావడంలే. భలే ఉన్నాయి అయితే, సూపర్గా ఉన్నాయి కదా. ఇంకోసారి లడ్డు కావాలా నాయన? ఇదిగో ఈ గుండ్రం గుండ్రం లడ్డూలు చూడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదిగో ఈ బ్రౌన్ కలర్ కాఫీ చాక్లెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. అబ్బా లడ్డు కావాలా నాయన? చూడండి నాయన, ఇదిగోరా నాయన ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. చాలా బాగున్నాయి. అబ్బా చూస్తేనే కడుపు నిండిపోతుంది. ఇక తింటే ఏమైపోతానో, నేను లావు అయిపోతాను. అబ్బా భలే ఉన్నాయి. ఇవన్నీ తినేసి లావు అయిపోవాలి నేను. చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చాయి కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye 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 bye. తెల్ల చాక్లెట్లు భలే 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 భలే.